ఆధ్యాత్మికంగా మనకి గురువు అనేటటువంటి దానికి చాలా పెద్ద పీట ఉంటుందన్నమాట. గురువు అంటే మార్గదర్శకుడు. ఈ గురు పౌర్ణిమ మనకు వచ్చింది. ఆ గురు పౌర్ణిమ ఆషాఢ శుక్ల పాడ్యమి నుంచి పౌర్ణమి వరకు మనం చక్కగా మంచి రోజులు. ఆ పౌర్ణమి రోజున మనము వ్యాస పౌర్ణిమ అని అంటాం. బాగుంది. ఈ పౌర్ణిమ రోజున గురువు అంటే ఫస్ట్ గురువు అనే పదానికి అర్థం తెలుసుకోవాలి. గు అంటే అజ్ఞానము, రు అంటే పోవడము, అజ్ఞానాన్ని రూపుమాపడము. ఎవరైతే అజ్ఞానాన్ని పోగొడతారో వాళ్ళని గురువు అన్నారు. మొట్టమొదటగా ఈ ప్రపంచానికి ఆది గురువు పరమేశ్వరుడిగా మనం చెప్పుకున్నాం. ఆయన సంస్మరణార్థమే, ఆయన్ని మనం గుర్తు తెచ్చుకోవడం కోసమే మనము ఈ యొక్క గురు పౌర్ణిమ వచ్చింది. ఆయన సాక్షాత్తు ఆయన ఏం చేశారంటే సనక సనందన సనత్సుజాత ఆ ఋషులందరూ కూడా తమకు గురువు దొరకడం లేదు, బ్రహ్మ పనికిరాడు సంసారంలో ఉన్నాడు, విష్ణువు పనికిరాడు సంసార బంధనంలో ఉన్నాడు, శివుడు పనికిరాడు పార్వతితో ఉన్నాడు అని చెప్పి మాకు బ్రహ్మజ్ఞానం కావాలా, బ్రహ్మజ్ఞానం బోధించేవాడు బ్రహ్మచారి అయి ఉండాలా అని చెప్పేసి వీళ్ళేం చెప్తారు అని అనుకున్న సమయంలో ఆయన వాళ్ళ వెళ్ళేటటువంటి దారిలో పరమేశ్వరుడు వీళ్ళ అజ్ఞానాన్ని చూసి నవ్వుకొని, జ్ఞానులైన అజ్ఞానులు, సనకసనందన మహాజ్ఞానులు వాళ్ళు, అలాంటి వాళ్ళ అజ్ఞానానికి మెచ్చుకొని నవ్వుకొని మర్రి చెట్టు క్రింద దక్షిణ ముఖంగా ఆయన దక్షిణామూర్తి రూపంలో కూర్చుంటాడు. ఆ దివ్య పురుషుణ్ణి చూసి ఈ సనత్సనందన సనత్సుజాతల వారు ఏం చేస్తారు, నలుగురు కూడా వాళ్ళ యొక్క సందేహాలని ముద్రలతో వాళ్ళు డౌట్స్ క్లియర్ చేసుకుంటారు. ముద్రలతో మౌనంతో ఎందుకు క్లియర్ చేసుకోవాలంటే భగవంతుడు అనేటటువంటి వాడు, బ్రహ్మ అనేటటువంటి వాడు ఊహా అతీతుడు, మనస్సుకి అందడు. కాబట్టి ముద్రలతో మాత్రమే, సంజ్ఞలతో మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ఆయన ఆ విధంగా పరమేశ్వరుడు మొదటి గురువు అయ్యాడు. ఇక రెండవ గురువు సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మల వారు. ఈ మానవులందరినీ కూడా అజ్ఞానం నుంచి ఉద్ధరించడానికి అర్జునుడిని మిషగా చేసుకొని సమస్త లోకానికి కూడా సమస్త సమస్యలకి పరిష్కారంగా ఏ విధంగా ఉండాలి, అనన్యాశ్చింతయంతో మా ఏ జనాహ పర్యుపాసతే, మీరందరూ కర్మ చేయండి, కర్మణ్యే బాధికారస్తే మా ఫలేషు కదాచన, కర్మలు ఎవరు మానకండి, కర్మలు చెయ్యండి, ఆ ఫలితం నాకు వదిలేసేయండి, ఫలితాన్ని మీరు తీసుకోవద్దు, అది ఫెయిల్ అయినా సక్సెస్ అయినా పని చేస్తూ వెళ్ళండి, అది మంచి కర్మైనా చెడ్డ కర్మైనా చేస్తూ వెళ్ళండి, ఫలితం నేను ఇస్తానన్నారు. అలాగే అన్నీ వదిలేసి నన్నే శరణు వేడితే నేను మిమ్మల్ని చూసుకుంటాను అని చెప్పేసి సాక్షాత్తు జగన్నాథుడైనటువంటి శ్రీకృష్ణ పరమాత్మ జగద్గురువుగా కృష్ణం వందే జగద్గురుం అన్నారు. అందువలన ఆయన్ని శ్రీకృష్ణ పరమాత్మని కేవలం మనం దేవుడు అనేటటువంటి యాంగిల్లో చూస్తాం, కానీ గురువుగా మనం చూడాలి. అప్పుడు మాత్రమే శ్రీకృష్ణ పరమాత్మ యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం ఈజీగా మనకు దొరుకుతుంది. దేవుడుగా అంటే చాలా కష్టం పట్టుకోవడం ఆయన్ని. అందువల్లనే మనకి బృందావనంలో కృష్ణుడిని పట్టుకోవడం చాలా ఈజీ, ఎందుకంటే ఆవులను కాసుకుంటూ ఫ్రెండ్లీగా ఉంటాడు రాధమ్మతో, అందువలన మనకి ఈజీగా దొరుకుతాడు. అదే ద్వారకాధీశుడు, ద్వారకలో ఆయన చక్రవర్తిగా ఉంటాడు, టీవీగా ఉంటాడు. ఆయన దగ్గరికి, చక్రవర్తి దగ్గరికి వెళ్ళాలంటే వీళ్ళంతా అసిస్టెంట్స్ అంతా మనల్ని పంపరు. ఈ విధమైనటువంటి తేడా ఏ విధంగా అయితే ఉందో ఆ విధంగా శ్రీకృష్ణ పరమాత్మని కృష్ణం వందే జగద్గురు రూపంలో మనం పూజించాలి. ఇక మూడవ గురువు సాక్షాత్తు పరమేశ్వరుడే ఆదిశంకరులుగా వచ్చారు. అప్పుడు అనేకమైనటువంటి మతాలు వచ్చాయి. వామాచారం, కౌలాచారం, కాపాలికాలు, ఇలా ఒకళ్ళనొకళ్ళు మానవులందరినీ కూడా హింసించుకుంటూ నరుక్కుంటూ శైవులు, వీరశైవులు, వైష్ణవులు, వీర వైష్ణవులు, శైవులు, వైష్ణవులు, ఇలా రకరకాలుగా 64 మతాల పైన వాళ్ళంతా కొట్టుకుంటుంటే వాళ్ళందరినీ ఏకత్రాటి మీదకి తీసుకురావడం కోసం అని చెప్పి జగద్గురువులైనటువంటి ఆదిశంకరాచార్యులు వారు అద్వైత మత స్థాపన చేశారు. అరే పిచ్చోడా, నువ్వు వేరు దేవుడు వేరు కాదురా నాయన, ఆత్మ పరమాత్మ ఒకటే, ఇద్దరికి భేదం లేదు, అభేదం అని చెప్పేసి మొత్తం వాళ్ళందరినీ కూడా ఒప్పించి అక్కడ ఉన్నటువంటి పండితుల్ని జయత్రయాత్రలో జయయాత్రలో ఒప్పించి ఆయన సరస్వతీదేవి చేత కూడా పరీక్షించబడి సర్వజ్ఞపీఠాన్ని అధిష్ఠించారు. సరస్వతీదేవి యొక్క అనుగ్రహంతో దేవతలందరూ కూడా చాలా సంతోషించారు. అలా 32 సంవత్సరాలు వచ్చినటువంటి జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు తమ అవతారాన్ని చాలించి మరి స్వామివారు ఈశ్వరుడిలో లీనమయ్యారు. అంటే అవతారం చాలించారు పరమేశ్వరుడు. ఆ విధంగా బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి గురు దత్తాత్రేయ స్వాముల వారు, అసలు బ్రహ్మను మనం పట్టుకోగలుగుతామండి? విష్ణువుని పట్టుకోగలుగుతామా? శివుణ్ణి పట్టుకోలేం దేవుళ్ళని. కాబట్టి ఆయన పట్టుకోలేం, ఒక ప్రైమ్ మినిస్టర్ని ఒక చీఫ్ మినిస్టర్నే పట్టుకోలేము. అలాంటిది అటువంటి దేవుడు మరి మనకు దూరం అయిపోతాడు. కాబట్టి ఆ పరమేశ్వరుడే ఏం చేశాడంటే మనకు అందుబాటులో ఉండడం కోసము సాక్షాత్తు గురు దత్తాత్రేయ స్వాముల వారుగా గురు రూపంలో ఒక కమండలాన్ని, ఒక జపమాలని వేసుకుని గురు రూపంలో బ్రహ్మ రూపంలో మనకు వచ్చారు. వచ్చి మనకి అజ్ఞాన తిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయా చక్షుర్నిమీలితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అజ్ఞానాన్ని పోగొట్టేటటువంటి జ్ఞానరూపిగా వచ్చారు. అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏనా తస్మై శ్రీ గురవే నమః. అఖండ మండల స్వరూపంలో గురువు యొక్క రూపమే అటువంటిది. ఆ తర్వాత గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురురేవ పరమబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు బ్రహ్మ విష్ణు మహేశ్వరుడు, గురు సాక్షాత్తు ఆ జగద్గురువైనటువంటి బ్రహ్మ దత్తాత్రేయుడు అని చెప్పి నా గురోరధికం తత్వం న గురోరధికం జ్ఞానం న గురోరధికం తపః తస్మై శ్రీ గురవే నమః. గురువు కంటే అధికమైనటువంటి జ్ఞానం లేదు, తపస్సు లేదు, ఇదేదీ లేదు అని మెటాఫిజిక్స్ తత్వం లేదు, జ్ఞానం లేదు, తపస్సు లేదు అని చెప్పారు. నా గురోరధికం న గురోరధికం న గురోరధికం ఇతి శివ శాసనతః అన్నారు. గురువుని మించినటువంటిది ఏదీ లేదు, ఏదీ లేదు, ఏదీ లేదు, ఇది శివుని యొక్క శాసనం అని చెప్పారు. వేదాలు కూడా ఏమైనాయి అంటే బ్రహ్మ గురించి విడిగా వివరించగలిగినాయి, విష్ణువు గురించి వివరించగలిగినాయి, శివుడి గురించి వర్ణించగలిగినాయి. కానీ దత్తాత్రేయుడి గురించి అడిగినప్పుడు వేదాలు కూడా మౌనం వహించాయి. కాబట్టి వర్ణించలేకపోయాయి, అశక్తులు అయ్యాయి. అటువంటి బ్రహ్మ విష్ణు మహేశ్వర స్వరూపుడైనటువంటి శ్రీ యొక్క గురు దత్తాత్రేయ స్వాముల వారు తమ మొదటి అవతారంలో శ్రీపాదవల్లభుడిగా పిఠాపురంలోను, రెండవ అవతారంలో నరసింహ సరస్వతి స్వాముల వారిగా వచ్చారు. మరి ఆ గాణగాపురంలో సాక్షాత్తు నరసింహ సరస్వతి స్వాముల వారు చేసినటువంటి అద్భుతమైనటువంటి లీలలన్నీ కూడా గురు పారాయణంగా మనం వీడియోల్లో మనం చెప్పుకుంటూ వస్తున్నాం, భక్తి టీవీలో చూడండి. అదేవిధంగా మరి ఈ దత్తాత్రేయ స్వాముల వారు నరసింహ సరస్వతి స్వాముల వారుగా ఎన్నో లీలలు చేశారు. చనిపోయినటువంటి వాళ్ళందరినీ కూడా బ్రతికించారు, బర్రెలకు వట్టిపోయినటువంటి బర్రెకు పాలిచ్చారు, అనే మందమతికి జ్ఞాన భిక్ష పెట్టారు. అదే జగద్గురు ఆదిశంకరాచార్యుల వారి విషయంలో కూడా మరి ఇదే జరిగింది. ఎట్లా అంటే చక్కగా ఆయన ఈ మందమతి అయినటువంటి తోటకాచార్యుల్ని మహాజ్ఞానిగా చేస్తే తోటకాచార్య అష్టకంగా గురు ఆదిశంకరుల్ని కీర్తిస్తూ ఇప్పటికి కూడా మనకి తోటకాచార్య అష్టకం మనకుంది. కాబట్టి గురువుల యొక్క అనుగ్రహంతో, గురువుల యొక్క మనకి ఆశీర్వాద బలంతో, గురువుల యొక్క స్పర్శతో, గురువుల యొక్క కృపా దృష్టితో మనందరం కూడా మందమతులమైనా సరే బ్రహ్మాండంగా జ్ఞానాన్ని సంపాదించుకోగలుగుతాం. కాబట్టి అజ్ఞానం అనేటటువంటి ఈ యొక్క అజ్ఞానం వలన ఈ దేహభ్రాంతి కలిగి మనకి ఈ దేహమే ఆత్మ అని, మనమే ఈ దేహం అని చెప్పేసి మనము ఈ దేహము కాదు అని చెప్తున్నా సరే దేహభ్రాంతి కలిగి నేనే ఈ దేహాన్ని అని చెప్పే భ్రాంతితో ఉన్న మనము నాశనమైపోతున్నాం. కాబట్టి భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే నహి నహి రక్షతు డుక్రంకరణే గోవిందం భజ మూఢమతే. నాయన నువ్వు ఈ డుక్రంకరణే ఈ భౌతికమైనటువంటి విద్యలు నేను రక్షించలేవు, గోవిందుడిని భజించు అని చెప్పి జగద్గురు ఆదిశంకరులు పునరపి జననం పునరపి మరణం పునరపి జఠరే జననీశయనం అని చెప్పి మళ్ళీ చావాలా, మళ్ళీ పుట్టాలా, మళ్ళీ ఆ తల్లి కడుపులో మనం ఉండాలి. కాబట్టి ఈ యొక్క ఈ జన్మలోనే మీకు వివేకత ఇచ్చాను, బుద్ధినిచ్చాను, శక్తినిచ్చాను, జ్ఞానాన్ని ఇచ్చాను. ఇక ఫుల్ స్టాప్ పెట్టుకోండి మీరు ఈ జన్మలో. అంతేగాని ఇంకా నా కొడుకులు, నా కోడళ్ళు, నా మనవళ్ళు, నా ఆస్తులు, నా బిల్డింగ్లు, నా కార్లు అనుకుంటే మనం నశించిపోతాము. నెక్స్ట్ జన్మ మళ్ళీ ఏ కుక్కపిల్ల జన్మ వస్తుందో తెలీదు, ఏ పందిపిల్ల జన్మ వస్తుందో తెలీదు, ఏ జన్మ వస్తుందో తెలియదు. కాబట్టి మనము సాక్షాత్తు గురువు యొక్క కృపా కటాక్షంతో ఈ జన్మలోనే అంతం చేసుకోండి, ఈ జన్మలోనే ఉద్ధరించండి. ఉద్ధరేతుద్ధరాత్మన, మన ఆత్మను మనమే ఉద్ధరించుకోవాలా అని చెప్పి మార్గదర్శకులు అయ్యారనమాట. కాబట్టి ఈ రోజున గురు పౌర్ణిమ రోజున గురువుల యొక్క సంస్మరణ కనుక మనం చేసుకున్నట్లయితే మనందరికీ కూడా మోక్షం వస్తుంది, జ్ఞానం వస్తుంది, మన జీవితానికి పరమార్థం కలుగుతుంది, ఇక జీవితానికి సాఫల్యం కలుగుతుంది. కాబట్టి ఈ గురు పౌర్ణిమ సందర్భంగా మనకి అన్ని రంగాలలో అన్ని దశల్లో మనకి గురువులుగా వచ్చినటువంటి ప్రతి ఒక్కళ్ళకి కృతజ్ఞత చెల్లించుకునేటటువంటి మహోన్నతమైనటువంటి పండగ, ఏకైక మహాపండుగ ఈ గురు పౌర్ణిమ అన్నమాట. కాబట్టి మీకు చిన్నప్పుడు పాఠాలు చెప్పిన మాస్టర్లకి ఏదో పళ్ళు ఇవ్వండి, వస్త్రాలు పెట్టండి. మీకు జీవితంలో ఎవరు గురువు అని అనిపించారో మరి అనేక దశల్లో అనేక రంగాలలో వాళ్ళందరికీ కూడా సంతోషంగా ఉండడం కోసం ఒక పుష్పాన్ని ఇవ్వండి, బట్టలు పెట్టండి. అవకాశం ఉన్నటువంటి వాళ్ళు అప్పుడు వాళ్ళు ఎంతో సంతోషిస్తారు, మిమ్మల్ని ఆశీర్వదిస్తారు. ఆ గురు కృపా కటాక్షంతో గురువుకు అసాధ్యమైనటువంటిది లేదు. గురు కృపని పొందినటువంటి వాడు మాత్రమే మా అసాధ్యుడు అని చెప్పేసి దీపకుడి యొక్క గురుభక్తి, వేదధర్ముడికి పైన ఉన్నటువంటి గురుభక్తిని ఈ గురు చరిత్రలో మనం చెప్పుకుంటాము. కాబట్టి గురు చరిత్రను చదవండి. ఆ వ్యాస మహర్షిని మనము ఆ వేదాలు అందించి వేద సంమయాన్ని మనకు అందించినటువంటి ఆ వేదవ్యాసుల వారి యొక్క రుణాన్ని, గురు రుణం కూడా తీర్చుకోవాలా, మాతృ రుణం తీర్చుకోవాలా. మానవ శరీరం ఎత్తిన తర్వాత ఎంతసేపు ఇన్కమింగ్స్ చూసుకోవడం కాదు, మాతృ రుణం తీర్చుకోవాలా, తల్లిని మనకు జన్మ ఇచ్చినందుకు. పితృ రుణం తీర్చుకోవాలా, ఆ తర్వాత ఆఖరుగా గురు రుణం తీర్చుకోవాలా. ఈ రుణాలు కనుక తీర్చుకోకపోతే మళ్ళీ మళ్ళీ జన్మల పరంపరలో మనం విసిరివేయబడతాము, నీచమర్త్యాది యోనుల్లోకి విసిరివేయబడతాం. కాబట్టి మీ గురువులను సంస్మరణ చేసుకోండి, గురువుల అనుగ్రహానికి పాత్రలు కండి, మీ జీవితాన్ని చరితార్థం చేసుకోండి. శుభమస్తు.